మన ఆరోగ్యం మన బాధ్యత ప్రోగ్రాంలో ఈరోజు నిద్ర లేకపోవడం వల్ల కలిగే సమస్యలు తెలుసుకుందాం. రక్తంలో చక్కెర, రక్తపోటు, వాపు స్థాయిలను ప్రభావితం చేసే వాటితో సహా గుండె, రక్తనాళాలను నిద్ర ప్రభావితం చేస్తుంది. నిద్ర సమస్యలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా తగినంత నిద్ర లేకపోవడం మానసిక సామర్థ్యాలను తగ్గిస్తుంది, శారీరక ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేస్తుంది, బరువు పెరగడం నుండి బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ వరకు దారితీస్తుంది. నిద్ర సరిగ్గా లేకపోవడాన్ని సైన్స్ అనేక ఆరోగ్య సమస్యలతో ముడిపెట్టింది. Let's know the problems caused by lack of sleep, including those that affect blood sugar, blood pressure, and inflammation levels. Sleep affects the heart and blood vessels. Sleep problems are common. Not getting enough sleep in general reduces mental abilities, endangers physical health. From weight gain to a weakened immune system, Science has linked poor sleep to many health problems, including. మన ఆరోగ్యం మన బాధ్యత ప్రోగ్రాంలో ఈరోజు నిద్ర లేకపోవడం వల్ల కలిగే సమస్యలు తెలుసుకుందాం. రక్తంలో చక్కెర, రక్తపోటు, వాపు స్థాయిలను ప్రభావితం చేసే వాటితో సహా గుండె, రక్తనాళాలను నిద్ర ప్రభావితం చేస్తుంది. నిద్ర సమస్యలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా తగినంత నిద్ర లేకపోవడం మానసిక సామర్థ్యాలను తగ్గిస్తుంది, శారీరక ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేస్తుంది, బరువు పెరగడం నుండి బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ వరకు దారితీస్తుంది. నిద్ర సరిగ్గా లేకపోవడాన్ని సైన్స్ అనేక ఆరోగ్య సమస్యలతో ముడిపెట్టింది. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.